Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో నాటుకాయలు ఏడు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Seven hundred rupees to eleven hundred rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు ట్వంటీ ఫైవ్ కేజీ బాక్సు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే ఇరవై ఐదు కేజీల బాక్సు ఎనిమిది వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Eight hundred rupees to eleven hundred fifty rupees దాకా పడుతుంది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కాయలు. అలాగే గోలీకాయలు ఏమన్నా ఉంటే నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయల మధ్య అయితే గోలీకాయలు అయితే పడుతున్నాయి. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే జనవరి జనవరి నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి అని వీళ్ళ అభిప్రాయం అయితే తెలియజేశారు. ఇక్కడ వచ్చేసి జనవరిలో పెద్ద బాక్సు ఒక ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే మార్కెట్ కంటిన్యూ ఉంటుందని చెప్తున్నారు జనవరిలో.